ఈరోజు వాగ్దానం కీర్తన గ్రంథము యాభై ఐదు అధ్యాయం ఇరవై రెండవ వచనం. నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడనూ కదలనీయుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మానవుడు అనేకమైనటువంటి భారములను మోస్తూ నలిగిపోతూ ఉన్నాడు. ఒకవేళ నీవు కూడా ఏ భారం చేత నలిగిపోతున్నావో, ఏ భారం నువ్వు మోస్తున్నావో, ప్రభు ఈరోజు మనకు సెలవిచ్చిన మాట ఏంటంటే, నీ భారం ఏదైనా నువ్వు మోయాల్సిన అవసరం లేదు, నా మీద మోపు, నేను నిన్ను ఆదుకుంటానంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ భారం ఒకవేళ నువ్వు మోయలేనంతగా ఉందా? ఆ భారం మోయలేక నువ్వు కుంగిపోయి ఉన్నావా, నలిగిపోయి ఉన్నావా? అయితే ఆ భారాన్ని ప్రభు వైపుకి, ప్రభు మీదకి నువ్వు మోపినట్లయితే ఆయన దాన్ని తీసుకొని నీకు నెమ్మదిని, సమాధానాన్ని ఇచ్చి నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీడు. ఆయన ఎప్పుడు కూడా నీతిమంతులకు ఆయన సహాయం చేసే దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఇదివరకు తెలుసో తెలియకో నీ భారము నువ్వే మోసుకొని బాధపడి ఉండొచ్చు. కానీ ఇక నుంచి నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు కల్వారి శిలువలో చనిపోయి తిరిగి లేచి ఉన్నాడు. ఆయన నీ భారం మోయటానికి ఇష్టపడుతున్నాడు. నీ భారాన్ని ఆయన మీద మోపినట్లయితే నీ యొక్క ఉద్యోగ విషయమైనా, నీ యొక్క వ్యాపార విషయమైనా, నీ కుటుంబ విషయమైనా, నీకున్న ప్రతి బాధ్యత అయినా భారమైన దాన్ని దేవుడి మీద మోపినట్లయితే దేవుడు నీకు హెల్ప్ చేసి నీ భారం విషయంలో నీకు సులువుగా నడిపించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా భారములు మేము మోయలేం, అందుకని ప్రయాసపడి భారం మోస్తున్న సమస్యలను నా యొద్దకు రండి, నేను మీ భారమును తీసేసి మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పారు. కనుక ఈ యొక్క భారాలు మోసుకుని నలిగిపోతున్న మానవ జాతిని విమోచించడానికి, విడుదల చేయటానికి వచ్చిన దేవుడు మీరే. కనుక నీ ప్రజలు ఏ భారంతో, ఏ కష్టంతో, ఏ ఇబ్బందితో, ఏ శ్రమతో బాధపడుతున్నారో దాని నుంచి నాజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల కలిగించి నైనా నీ కృపచేత ఆశీర్వదించి నీ సమాధానం, నీ సంతోషం, నీ ఆశీర్వాదం, నీ మేలు, నీ దీవెన, నీ కృప, నీ కనికరము ప్రతి ఇంటికి, ప్రతి బిడ్డకి, ప్రతి ఒక్కరికి సహాయం చేయమని. నా దేవుడు నా భారం అంతా భరిస్తున్నాడు, నా భారం అంతా మోస్తున్నాడని నీ ప్రజలు నిన్ను గురించి కొనియాడలాగున సహాయం చేయమని యేసుక్రీస్తును స్తుతించి ప్రార్థించి అడిగేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.